Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ గుంత పొంగనాలు. ఎంతో టేస్టీగా మనం రెగ్యులర్గా గుంత పొంగనాలులా కాకుండా కొంచెం డిఫరెంట్గా వెజిటేబుల్స్ వేసి కానీ ఇలా క్యారెట్ టమాటో వేసి కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం దోశ పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనందరికీ తెలుసు కదా. ఇప్పుడు దోశ పిండిని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ తురుము, క్యారెట్ తురుము అనేది మనకు నచ్చినంత వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఒక చెంచా, మీరు పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చిని సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోని మిక్సీ పట్టేసి వేసుకోండి. అలాగే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, జీలకర్ర ఒక చెంచా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. కారం, సాల్ట్, క్యారెట్ ఇవన్నీ కలిసేటట్టు ఇలా కలిపేసుకోండి. దీంట్లోకి కావాలంటే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి గుంత పొంగనాల ప్యాన్ పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. లైట్గా కొంచెం వేసుకోండి. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే కొంచెం నెయ్యి అయినా వేసి కాల్చుకోవచ్చు. ఇది వేడైన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ మాత్రమే వేయండి. ఒక్కొక్క టీ స్పూన్ వేయండి గుంతలలో, మరీ ఎక్కువగా వేయకండి, మందంగా వస్తాయి. అలాగే లోపల పిండిలాగా కూడా వస్తుంది. ఇలా ఒక స్పూన్ వేయడం వల్ల మనకు లోపల ప్లఫీగా చాలా బాగా పొంగుతాయి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. పైన మొత్తం తడిపోవాలి, పచ్చిదనం అనేది మొత్తం పోయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా టర్న్ చేసుకోండి. చూడండి, అన్నిటినీ ఇలా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు రెండు డ్రాప్స్ లాగా కొంచెం ఆయిల్ వేసుకోండి. అన్నింటికి ఇలా కొంచెంగా ఆయిల్ వేసేసి వాటిని కొంచెం ఇలా కదిపేసేయాలి. ఇలా అన్నిటికీ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఇలా సైడ్కి ఆయిల్ అనేది మనకు కింది సైడ్ కూడా పట్టేటట్టు ఒకసారి ఇలా కల్ కదిపించండి. కదిలిస్తే ఆయిల్ మొత్తం పట్టేస్తుంది. కొంచెం ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
చూసారు కదా, మనకి చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది అండ్ టేస్టీ అండ్ హెల్తీ కూడా. మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా ఇందులో వేసుకోవచ్చు. చేసుకోవడం చాలా ఈజీ అండ్ టేస్టీ. దీనికి మనకి చట్నీ కూడా అవసరం లేదు. కావాలంటే చట్నీ సర్వ్ చేసుకోండి, లేదంటే చట్నీ లేకపోయినా డైరెక్ట్ ఇలా కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గుంత పొంగనాల్ని మనం breakfast మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి రాగానైనా ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.